రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి పదకొండవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు నాటకం సేద పెద్దలు అయితే ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా, మనకు తెలిసిన విషయం. ప్రస్తుతానికి ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఈరోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం, కిలా పేరు కనిపిస్తున్నా మనకు రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి.
ఫోన్ చేయనా?
ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం, కిలా పేరు కనిపిస్తున్నాం మనకు రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయని ఇవి రెండు రెండునే ఉన్నాయి.
రెండు రెండు పళ్ళ
రేట్ ఏం చెప్పారు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. బాబుతున్నాయా సిద్ధానికి? ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళి.
గుడికెల్. నెంబర్ చెప్పు.
తొంభై ఐదు పదహైదు యాభై తొమ్మిది యాభై తొమ్మిది నలభై ఆరు ఇరవై ఐదు.
తొంభై ఐదు పదహైదు అరవై తొమ్మిది సారీ ఫ్రెండ్స్ యాభై తొమ్మిది నలభై ఆరు లాస్ట్ ఇరవై ఐదు అట. ఈ విధంగా ఉన్నాయి.
ఇచ్చినట్లుడా.
ఓ ఎడం పక్కల పళ్ళు ఉందా? ఇది రెండు పళ్ళు ఉంది, అది నాలుగు పళ్ళు. రెండు పళ్ళ వరుసలో కాను ఒక నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి. రెండు కలిపి కాడి రేట్ ఏం చెప్పారు? నైంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గుడికల వాసేస్తుంది. Nine seven sorry friends double seven double nine five zero six two one three.
Double seven six two one three.
బాబోతున్నాయా friends? మరి ఒక్క మాటలో మార్కెట్ వివరాలకు వెళితే పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం కొంచెం ఎద్దు రద్దీ తగ్గిందని చెప్పుకోవచ్చు. ఎద్దు సొమ్ము అయితే తక్కువనే కనిపిస్తుంది ప్రస్తుతానికి మనకు. చూద్దాం వచ్చినంతలో సైజుల వివరాలు
బాగా అన్నారు.
ఉన్నాయి. ఏమప్పా మీవేనా ఇవే పళ్ళు?
నాలుగు రెండు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. రేట్ ఏం చెప్పారు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand price మరి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. దూడలు బాబోతున్నాయి గెలలో? రెండు పక్కలు వస్తాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
కంపటు.
కంపాడు వాసేసారు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది ఐదు ఒకటి ఆరు ఎనిమిది ఒకటి ఏడు సున్నా నాలుగు.
తొంభై తొమ్మిది ఐదు ఒకటి ఆరు ఎనిమిది ఒకటి ఏడు లాస్ట్ సున్నా నాలుగు ఆరు ఉన్నాయి. మీవన్నా కాడివే? ఏం చెప్పినారు?
తొంభై చెప్పినాను.
నైంటీ థౌజండ్ తొంభై వేలు చెప్తున్నారు. పళ్ళు ఆరు కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు?
నందవరం.
నందవరమా?
Eight two four double seven six three nine one five.
Eight two four double seven six three nine one five. బాబోతున్నాయా గెలలో? ఇది ఆరు పళ్ళ వరుస, అది కడపళ్ళు.
ఎంత చేయాలి ఒక చేతికి?
అదే చూలేము ఆ లాభం ఉండేదానికి.
కిలారు బాగుండాయి సైజులు మొత్తానికి ఉన్నాయి. ఏనా పొల్లున్నాయనా కాడివా?
కడలు మలుపులు.
కడుములు పుల్లులో ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు?
ఒకటి యాభై ఐదు.
One lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలు చెప్తున్నారు. బాబోతున్నాయి గెలాలు?
గెలాలు బాగుతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ నందవరం.
ఇక్కడే నందవరం వాసిస్తులే, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
చెప్పు జన.
రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
తొమ్మిది తొమ్మిది మూడు ఆరులో డెబ్బై ఒకటి అరవై నాలుగు
తొమ్మిది మూడు ఆరులు డెబ్బై ఒకటి అరవై నాలుగు లాస్ట్ పన్నెండు అట. ఈ విధంగా ఉన్నాయి కదా. వస్తున్నానా? ఇది ఒకటే ఉంది, ఇది ఒకటి, ఇది కిలాది దేశపేది. మొత్తానికి మనకి ఏదైతే ఈ విధంగా ఉందో, ఏనా ఒకటే ఉందా, ఏనా పొళ్ళు ఉందా, కలిపిందా? రేట్గా నేను చెప్పారు ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి యాభై ఐదు వేలు ఎద్దుపై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది? ఇది గ్యారెంటీనా రెండు పక్కల? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మటమారి, రైచూరు పక్కన మటమారే. నెంబర్ చెప్పండి మీది. Six three six two seven two five six last double three. Right. మొత్తానికి ఇక్కడ కూడా కిలా పేరు ఒక్కటే ఉంది. ముర్రలతో కాయలతో ఉందా? ఇది పొట్టలతో ఉందానా? అట్లా ఉందా? కొట్టినారా? పళ్ళు ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది.
రేట్ ఏం చెప్పారు?
అరవై ఎనిమిది ఎనిమిది.
అరవై ఎనిమిది, సిక్స్టీ ఎయిట్ థౌజండ్, అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? ఏ ఊరునా?
ఇబ్రాంపురం ఇబ్రాంపురం.
ఇబ్రాంపురం, నందవరం మండలం, కర్నూలు.
అరవై మూడు డబల్ సున్నా ఎనభై పద్దెనిమిది తొంభై ఐదు.
అరవై మూడు డబల్ సున్నా ఎనభై పద్దెనిమిది లాస్ట్ తొంభై ఐదు ఐదు లాస్ట్ తొంభై ఐదు అట. ఈ విధంగా ఉంది కదా. ఏం చెప్పారు నా రేట్ ఇది?
యాభై ఎనిమిది.
ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్, యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మటమారి.
మట్టమారండి, సేమ్ ఒకటే ఊరా?
ఒకటే ఊరు.
నెంబర్ చెప్పండి మీది.
Double nine zero two eight nine three six five four.
Double nine zero two eight nine three six five four. ఏం చెప్పినారు రేటు?
ఒకటి ఇరవై చెప్పామన్నా.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఇచ్చారు.
అవదే చిన్న పిల్ల అవదే మన.
ఐజా, తెలంగాణ స్టేట్, జోగులాంబ గద్వాల జిల్లా. అవునా? బాబోతున్నాయా గెలాలి ఇవి? చెప్పు.
Nine double five three zero seven two four eight five.
Nine double five three zero seven two four eight five. ప్రస్తుతానికి ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా కుర్మతి పేరు కనిపిస్తున్నా మనకు. రెండు కూడా ఈయన పొల్లు ఉన్నాయన ఇవి రెండు నాలుగు పొల్లు ఉన్నాయి.
నాలుగు
రేట్ ఏం చెప్పారు?
ఎనభై ఐదు చెప్పాను.
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. బాగా గట్టిపోతాయి సేద్యానికి.
అదర భద్ర తాగినాయి.
అవునా? నేర్పుకునే వాళ్ళు ఉంటే బాగా నేర్పుకోవచ్చు.
నేర్పచ్చు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలర్వి.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు రెండు సున్నాలు.
తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు లాస్ట్ రెండు సున్నాలు. ఆలారవి, నందవరం మండలం, కర్నూలు జిల్లా. అదేనా కలర్ కోసమే పెట్టినట్ట బో
నా కొడుకు పట్టుకున్నాడు సన్న పిల్లడు ఈడే వచ్చి.
నా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పొల్లున్నాయనా కాడి?
ఆర్ఆర్
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
ఒకటి నలభై ఐదు చెప్పాము.
One lakh forty five thousand friends. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. సీమ పైరు బాపోతాయంటారా గెలాలు సిద్ధానికి ఏ పని కదా.
అవునా బాబు? ఏం మరి
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
భూంపురం గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
అవునా? మీ నెంబర్ చెప్పండి.
Nine three four six double two four two five zero.
Nine three four six double two four two five zero. మీ పేరునా?
Rohit Kumar.
Right. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా పొళ్ళ వరుసల్లో సీమా కాడి. రైతు సోదరు కావాలంటే నేరుగా మాట్లాడచ్చు. ఏం చెప్తున్నారు నా కాడి రేటు?
ఒకటి ముప్పై ఆరు చెప్పు.
ఒకటి ముప్పై ఆరు, వన్ లాక్ థర్టీ సిక్స్ థౌజండ్గా చెప్తున్నారు. పొల్లున నాలుగు పళ్ళనే ఉన్నాయి.
నాలుగు నాలుగు
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదండి.
మన ప్రజెంట్ లొకేషన్ అయినటువంటి ఆదోని లొకేషన్ వాసేస్తులు బాబా గారు మనకు త్వరగా తెలిసిన విషయమే. ఇదొక్క చేతినే మన వచ్చినాయి.
ఒక జత ఇంకొక జత.
ఇంటి దగ్గర ఏమన్నా ఉన్నాయనా? ఉన్నాయంటారా? మీ నెంబర్ చెప్పండి.
Double seven double nine four zero nine seven double five.
Double seven double nine four zero nine seven double five. ఈ విధంగా ఉన్నాయి కదా రెండు కూడా. రైట్ నా
ఆరు బళ్ళు ఉన్నాయి.
రెండు ఆరు రూపాయలనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు నా?
ఒకటి పది చెప్పినాము,
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు.
మాట్లాడుకోవచ్చు.
అదే బేరం మాట్లాడొచ్చులే, బాపోతాయంటారా?
గెలిమి గెలిమి గ్యారంటీ పక్కే.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
Nine one double seven double three zero five two three two three.
Nine one double seven double three zero five four three. ఎక్కడి నుంచి వచ్చారు? Sorry friends, మరి లాస్ట్ టూ టూ త్రీ. రైతు సోదరులు కావాలంటే నిమ్మలంగానే కాంటాక్ట్ చేసి మాట్లాడండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మోగితి వాసిస్తులు, నందవరం మండలం, కర్నూలు.
ఈ విధంగా ఉన్నాయి కదా. ఎట్లనా ఏ పని దింపాలా? ఏమబ్బా హీరో హీరో పట్టుకో పట్టుకో పట్టుకో. నువ్వే నేతుల మనిషి? ఎవరు మీ పేరు?
ఉదయ్.
స్కూల్ పోతావా? ఎన్నో తరగతి?
Third class.
Third class. మీవేనా ఎద్దులు? అట్లయితే మేత నీళ్ళు పెడుతుంటావా? ఈ పద పట్టుకొచ్చానే వేసావు కదా ఇంటికాడ మేత నీళ్ళు, ఏమనువా నిన్నే? అది కదా, అదే అది చెప్తున్నా కన్నా.
మనవులే ఆడపిల్లలు కట్టేసి నువ్వే.
అదే మామా.
ఉన్నాయి ఆ కాడినా అవి జత జత పైన రేట్ ఏం చెప్పారునా?
కాడి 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 జతే ఒకటి ముప్పై
One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వరకు ఆ కాడి పైన రేట్ చెప్తున్నారు. అలానే ప్రస్తుతానికి ఒకటే ఉందా ఇది? ఏం చెప్పారు ఒకటి రేటు?
ఇది అరవై ఐదు చెప్పిన.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. గిలానికి పక్క వస్తాయి ఇవి?
రెండు పక్కలు కట్టుకొని చూసుకోండి.
సేద్యం రెండు పక్కలు వస్తారు. మీదేనా ఎద్దులు మొత్తం?
మంది
ప్రస్తుతం మీ నెంబర్ చెప్పండి నా.
నా నంబర్ చెప్పండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సూగూరు మంత్రాలయం దగ్గర.
సూగురు వాసేసులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. ఎద్దు విధంగా ఉంది కదా.
అన్న చెప్తుంది చూడండి, ఎనిమిది డబల్ జీరో ఎనభై మూడు తొంభై మూడు నలభై ఆరు డబల్ మూడు లాస్ట్.
ఓకే. ఎనిమిది డబల్ జీరో ఎనభై మూడు తొంభై మూడు నలభై ఆరు లాస్ట్ మూడు. రైట్. ఈ జత వెనుక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ జత వెనుక భాగం ఈ విధంగా ఉంది. బ్యాక్ సైడ్ ఏనా పళ్ళు ఉన్నాయా? కాడే మొలపల్లో ఉన్నాయా?
వేసేమన్నా కడదాలు మలుపు.
రేట్ ఏం చెప్పారు?
లక్ష ఐదు.
వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. బాబోతున్నా గిరాలైతే?
బాగోతాను.
నెంబర్ చెప్పండి మీదే.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై నాలుగు ఇరవై మూడు లాస్ట్ ముప్పై ఒకటి. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాల.
సంతనాగలాపురం. ఓకే ఓకే, అట్లా కానీ
లేదు ధర కొంచెం గుడి పట్టలే.
కలరేదు ఎటకేలాగా వచ్చి కాడి రేటు
ఒకటి పదహైదు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హెచ్ మురువని.
బాబోతున్నాయి గెలలు? గెలలు బాబోతున్నాయా?
గెలలు బాగుతున్నాయి. నెంబరా డెబ్బై తొమ్మిది తొంభై ఏడు సున్నా ఒకటి ఇరవై ఇరవై ఆరు.
డెబ్బై తొమ్మిది తొంభై ఏడు సున్నా ఒకటి ఇరవై ఇరవై ఆరు. హెచ్మురుని.
హెచ్.
రైట్. కాదంబరి కాదంబరి పొలం బాగానే ఉన్నాయి, వ్యాపారం అయిపోయినట్టుంది. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. బా కుడిపక్కద బాగానే కనిపిస్తుంది ఎద్దు
ఎదురు మంచి రేట్ అమ్ముకునే
కూడా. రెండు కూడా మంచి సైజులతో మంచి కలర్లతో కనిపిస్తున్నటువంటి పుల్ల వరుసలో ఉన్నటువంటి దేశీయ పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మీవేనా కాడివే? ఏమో పొళ్ళున్నాయి కలిపినాయి, రెండు కూడా కలిపినాయి. ఇక్కడ రేట్ కానీ ఏం చెప్పారు మార్కెట్లో?
ఒకటి లక్ష అరవై వేలు.
One lakh sixty thousand price. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష అరవై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఒగరూరు గ్రామం, మంత్రాలయం మండలం.
వగరూరు వాసేస్తున్నారు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
Double nine four eight one three
Double nine four eight one three
one three
మళ్ళీ one three six five last.
six five.
కాబోతున్నాయి గెలాలు.
బాగోదు.
రైతులేనా?
రైతులే.
మీ పేరునా?
నాగరాజు.
రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నేరుగా మాట్లాడుతూ రైతుగా ఉంటే. రైట్. ఒంగోలు జాతి సేద్యపు కోడల యొక్క బేరాలైతే హోరాహోరీగా నడుస్తున్నాయి. కందనాతి వాసేస్తున్నారు, అమ్ముతున్నారు. ప్రస్తుతానికి దూడలైతే ఈ విధంగా ఉన్నాయి.
యాభై నాలుగు అరవై నాలుగు కడతారా?
ఒకటి అరవై నాలుగు అడుగుతున్నారా?
నలభై నలభై
ఒకటి నలభైకి అడుగుతున్నారు వ్యాపారం.
నలభై నాలుగు అంటాడు, నలభై కడుగుతారు.
అవునా? ఒకటి నలభై నాలుగు ఫైనల్ రేట్ చెప్తున్నారట, వాళ్ళు నలభై అని చెప్తున్నారట. దగ్గట్లో ఉంది బేరం, అటు ఇటు మామూలే మరి. ఇంకా ఎటా
యావి లేవని.
ఏమప్పా దీని చేత పోయింది కదా, ఒకటే ఉందా ఇది ప్రస్తుతానికి?
ఆయన ఇప్పుడు అరవై ఐదు వేలు
ఏమైనా పొళ్ళు ఉందా కలిపిందా?
పరదాల మలుపులో.
రేట్గా నేను చెప్పారు ఇక్కడ
ఇది అరవై ఎనిమిది వేలు చెప్పాను.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ప్లస్. మరి ఎదుపై రేట్ వచ్చేసి అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఒకటే ఉందట. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల ఆ పక్కన కట్టుకున్నాయి.
గ్యారంటీ అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మన సంత నలభై.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు. మరి ఇది ఒకటేనా ఇంకేమన్నా ఉన్నాయా?
ఇది మా ఇది మందే నా, ఇది మందే అవి మందే.
అవునా? ప్రస్తుతానికి ఈ సింగిల్ ఎత్తుతో పాటు ఈ సింగిల్ ఎద్దు ఉందట. ఈ సింగిల్ ఎత్తుతో పాటు కనిపిస్తున్న కాడి కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఆ జతపై ఏది నచ్చినా నేరుగా మాట్లాడచ్చు.
మరి ఏమన్నా ఉన్నావా లేదా పని?
ఇవా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒంగోలు కాటు కనిపిస్తున్నాం మనకు. రెండు కూడా కోడెలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏమప్పా మీవేనా ఇవి? పళ్ళు రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారబ్బా?
ఇరవై
One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారునా?
గుడికెళ్ళు.
మన గుడికెళ్ళ వాసేస్తులు. ఇది ఒక్క జత పాటు సింగిల్ ఎద్దు ఉందా ఇది? ఇదేం చెప్పారు?
ఇది యాభై ఎనిమిది చెప్పు.
ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్, యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు. గెలాన్ క్యాప్ వస్తుంది ఇది?
రెండు పక్కలు వస్తాయి.
గ్యారంటీనా?
అవి రెండు పక్కలు రెండు పక్కలు తెలిసినోడు ఉంటే నమ్మకంగా దుడ్లే వద్దు, దుడ్లే వద్దు, కట్టుకున్నాక దుడ్లు వచ్చింది.
నమ్మకం బట్టి వచ్చి అంటావు, అంతే అంటారా? బరో చూసినాక మాట్లాడుకుందాం అంటారు.
మాట్లాడుకున్నాను. మూడు ఒకటి డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు
రైట్, మీ నెంబర్ చెప్పండి. డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు లాస్ట్ ఎనిమిది ఏడు అట. ఈ విధంగా ఉన్నాయి. నా మనం ఇంతకుముందు కాంటాక్ట్ చేసినదే సుందరలాలపురం వాళ్ళది.
అరవై ఎనిమిది చెప్పాను.
ఏనా ఒక్కటే ఉందా ఇది?
ఒకటి పోయింది.
ప్రస్తుతానికి ఇక్కడ ఒక్కటే ఉంది.
ఒకటి ఇక్కడ మలుపులు రేటు అరవై ఐదు.
రేట్ ఏం చెప్పారు? సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలు చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తాయి ఇది?
రెండు పక్కల పోతుంది.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
సి బెలగల్,
సి బెలగల్. ఏ ప ఏది?
ఈ చెరు బెలగల్.
అవునవునా? నెంబర్ చెప్పండి.
Eight zero nine six four three two four six zero.
Eight zero nine six four three two four last six zero. Right. Kandanath వాసిస్తులైనటువంటి చాందన సీమ పేరు కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా హోరాహోరీగా బెర్రలు నడుస్తున్నాయి ప్రస్తుతానికి.
నలభై మూడు వరకు పోతావా?
ఒకటి ఇరవై ఐదుకి ఇక్కడ అడుగుతున్నారు. లక్ష నలభై మూడు చెప్తున్నాడు ఆయన. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏనా అంటే రేట్ రేటు వాళ్ళు మాట్లాడితే వాళ్ళు అడిగితే ఇప్పుడు నేను చెప్తా చూడే. ఏనా పొల్లున్నాయినా కాడివా?
నాలుగు బళ్ళు ఉన్నాయి.
రెండు నాలుగు పొల్లనే ఉన్నాయి.
రెండు నాలుగు బోలుతున్నాయి అన్న దూళ్ళు.
అదే అదే నేత సొమ్ములు. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పారు మీ రేటు గాను?
మేము ఒకటి యాభై ఐదు చెప్తున్నాంనా.
అవునా, బాబోతాయి అంటారా? రైట్,
పని గ్యారె ఎవరైనా ఇంటి కట్టుకొని రమ్మన్నా పని కట్టి చూపించి డబ్బులు ఇస్తారు.
అంతే అంటారా?
గ్యారెంటీ పనికి కానీ బండి కానీ కట్టి చూసుకున్న వాళ్ళు.
రైట్. ప్రస్తుతానికి భరోసా అయితే ఈ విధంగా చెప్తున్నారు.
రెండు నాలుగు బోలుతున్నాయి దూళ్ళు.
మరి మన కందనాథ వాసెస్లు చాంద్ గారు మనకు అర్థంగా తెలిసిన విషయమే. ఇది ఒక్క చేతనే ఇంకేమైనా వచ్చినాయి ఇంటి దగ్గర ఏమన్నా
ఇది ఒక్క కాడేనా ఉండేది. ఇంటి దగ్గర ఒక రెండు కాళ్ళు ఉన్నాయి.
వస్తే అవి కానీ చూసుకోవచ్చు.
చూసుకోమని రా వచ్చి.
నెంబర్ చెప్పండి మీది.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three first five.
వాళ్ళు ఎత్తిపోతున్నాయన ఏమో దూళ్ళు కలర్లో సద్దమూగువే.
కనిపిస్తున్నాయి కదా మరి. రైట్. కుల వరుసలో ఉన్నటువంటి బేరాలు జరుగుతున్నాయి పైనే మరి.
ఎంత మామా?
ఇరవై ఏడుకు నూరు తక్కువ.
ఫ్రెండ్స్ మరి ముందు పోయినాయి కదా, ఏనా పైన? సరే ఫ్రెండ్స్ మరి ముందు పోయినాయి కదా, అవి లక్ష ఇరవై ఏడు వేలు పోయినాయట. వెనక అయితే ఇంకా చూడనీకి పట్టుకెళ్లారు. చూద్దాం మనం కూడా. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.